అత్రి మహర్షి అనసూయ దంపతులకు జన్మించిన వాడే దత్తుడు. దత్త ఆవిర్భావ ఘట్టం భాగవతంలో మరియు దత్తపురాణంలో ప్రస్తావించబడి ఉంటుంది. అత్రి మహర్షి ఈశ్వరుని గురించి బ్రహ్మదేవుని ఉపాసనతో, అనుజ్ఞతో వృక్షపర్వతంపై తపస్సుకు ఉపక్రమిస్తాడు. ఈశ్వరుడు అంటే సృష్టి స్థితి లయ కారకుడు. ఈశ్వరుణ్ణి తెలియజేసే మంత్రం ఒకటి ఉంది, అదే ప్రణవనాదం అంటే ఓంకారం. ఈ ఓంకార మంత్రాన్ని బ్రహ్మదేవుడు అత్రి మహర్షికి ఉపదేశిస్తాడు. ఓంకారంలో ప్రధానంగా మూడు భాగాలు ఉంటాయి. అకార, ఉకార, మకారాలు. విడిగా అంటే ఆ, ఉ, మ. అదేవిధంగా కలిపి అంటే ఓం. అలా తపస్సు చేసుకుంటున్న అత్రి మహర్షికి ఒక జ్యోతి ప్రత్యక్షమవుతుంది. బ్రహ్మస్వరూపం, విష్ణు స్వరూపం, రుద్రస్వరూపం. అత్రి మహర్షి వారిని చూసి ఇక్కడికి నాచే ఆహ్వానించబడ్డ దైవం మీలో ఎవరు అని అడుగుతాడు. నీ సత్సంకల్పంతో దేనిని ధ్యానించావో ఆ స్వరూపమే నీ ఎదురుగా కనబడింది అని అన్నారు. ఈ మూడు స్వరూపాలను చూసి అత్రి ఆనందించి వారికి నమస్కరించాడు. అప్పుడు ముగ్గురు విడివిడిగా ముగ్గురు రూపములతో అత్రి అనసూయలకు కుమారులుగా కలగడానికి సంకల్పించుకొని వరాన్ని అనుగ్రహించారు. అలా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అనుగ్రహంతో జన్మించిన వాడే దత్తాత్రేయుడు. ఇప్పుడు అత్రి అనసూయల గురించి తెలుసుకుందాం. అత్రి అంటే త్రిగుణాతీత స్థితికి చేరుకున్నవాడు అని అర్థం. అతడి అర్ధాంగి అనసూయ, అసూయ లేనిది. నిజానికి ఈ పేర్లు ఆ ఆలుమొగల సుగుణాలు. ఆ సద్గుణ సంపన్నుల బిడ్డగా జన్మించాడు దత్తుడు. దత్తం అంటే సమర్పించుకోవడం. దత్తుడు జ్ఞానబోధ కోసం తనను తాను అంకితం చేసుకున్నాడు. అత్రిపుత్రుడు కాబట్టి ఆత్రేయుడు అన్న పేరు వచ్చింది. అలా దత్తుడు ప్లస్ ఆత్రేయుడు రెండు కలిపి దత్తాత్రేయుడుగా పిలువబడ్డాడు. దత్తావతారం దశావతారాల కంటే ఎంతో పురాతనమైనది. అన్ని అవతారాలు తమకు నిర్దేశించిన కార్యాచరణ తర్వాత ఈ లోకం నుండి నిష్క్రమించాయి. దత్తావతారం మాత్రం నిత్య సత్యావతారంగా విరాజిల్లుతూనే ఉంది. గురుశబ్దం పుట్టింది దత్తుడి వల్లే. సమస్త ప్రాణికోటికి, సర్వదేవతలకు గురువు దత్తాత్రేయుడు. మనిషిని మనిషిగా, సాధకునిగా, మహాజ్ఞానిగా, మహాయోగిగా మార్చాలని సత్సంకల్పంతో ఆ నిరాకార నిర్గుణ పరబ్రహ్మతత్వం, త్రిమూర్తితత్వం ఏకత్వ రూపంగా దత్తాత్రేయుడిగా అవతరించాడు. ఈ దత్తావతారాలు భూమిపై కొనసాగుతూనే ఉన్నాయి. శ్రీపాదవల్లభుడు, మాణిక్య ప్రభు, నృసింహ సరస్వతి, అక్కలకోట స్వామిగా, ఈ కలియుగంలో శ్రీ షిరిడి సాయిబాబాగా మానవ రూపంలో అవతరించి వీరంతా మన అందరి కోరికలను, కష్టాలను తీరుస్తూనే ఉన్నారు.
దత్తాత్రేయుని అవతారం గురించి ఇంకో కథ కూడా మనకు వినిపిస్తుంటుంది. ఒకరోజు త్రిమూర్తి భార్యలైన లక్ష్మి, సరస్వతి మరియు పార్వతిల మధ్య ఒక వివాదం జరుగుతుంది. స్త్రీలలో ఎవరు ధర్మవంతులు అనే వివాదం జరుగుతుంది. అప్పుడు నారదుడు అనసూయ స్త్రీలందరిలోనే సద్గుణ స్త్రీ అని చెప్తాడు. సతీ అనసూయను పరీక్షించడానికి త్రిదేవులు తమ భర్తలైనటువంటి త్రిమూర్తులను కోరుతారు. అత్రి మహర్షి నదిలో స్నానం ఆచరిస్తుండగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనసూయ ఇంటికి యువ ఋషుల వేషంలో వెళ్ళి తాము గొప్ప దిగంబర దీక్షలో ఉన్నామని, అందువలన సతీ అనసూయ వారికి నగ్నంగా ఆహారం వడ్డించాలని కోరుతారు. అప్పుడు అనసూయాదేవి తన దివ్య దృష్టితో వచ్చిన వారు త్రిమూర్తులు అని తెలుసుకొని తన ధర్మం తప్పకుండా అతిథి సత్కారంలో లోటు లేకుండా ఒక ఉపాయం ఆలోచించింది. కమండలంలోని నీరు వారిపై చల్లి వారిని బాలురుగా మారుస్తుంది. అతిథులని చిన్న పిల్లలుగా మార్చి వారిని తన పిల్లలుగా భావించి నగ్నంగా తల్లిపాలు తాగించి తన ధర్మం పాటిస్తుంది. నదీ స్నానానికి వెళ్ళి వచ్చిన అత్రి మహర్షుల వారు జరిగిందంతా తన దివ్య దృష్టితో తెలుసుకొని స్తోత్రాన్ని పాడతాడు. ఆ స్తోత్రానికి మెచ్చిన త్రిమూర్తులు నిజరూపంలో దర్శనమిచ్చి వరం కోరుకోమంటారు. సంతానాపేక్షతో ఉన్న మాకు మీరే పుత్రులుగా జన్మించి మమ్మల్ని ఉద్ధరించండి అని కోరుతాడు. తథాస్తు అని చెప్పి త్రిమూర్తులు అంతర్ధానమవుతారు. ఆ విధంగా మార్గశిర పౌర్ణమి రోజు దత్తాత్రేయుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అంశతో అత్రి అనసూయ దంపతులకు జన్మిస్తాడు. మార్గశిర పౌర్ణమిని దత్త జయంతిగా జరుపుకుంటాము. దత్తాత్రేయుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అంశతో అవతారమెత్తిన దివ్యమూర్తి. ఆ స్వామి మేడి చెట్టు నీడలో కొలువై ఉంటాడు. మూడు శిరస్సులు, ఆరు చేతులు కలిగిన దత్తాత్రేయుని భిక్షువు రూపం అహంకార నాశనానికి ప్రతీక. సదా ఆయనను వెన్నంటి ఉండే గోవు ధరణికి ప్రతీకగా, శునకాలు వేదాలకు ప్రతీకగా భావిస్తారు. వేదాలు నాలుగు కాబట్టి ఆయన చుట్టూ నాలుగు శునకాలు మనకు కనిపిస్తాయి. శ్రీ గురు చరిత్రలో దత్తాత్రేయుని అవతారం గురించి వివరంగా లిఖించబడి ఉంటుంది. ఆధ్యాత్మిక ప్రేరణ కలిగించే ఈ గ్రంథంలో దత్తాత్రేయుని గురుతత్వం, దైవత్వం, ఆధ్యాత్మిక బోధనలు ఉన్నాయి. దత్త జయంతిని పురస్కరించుకొని భక్తులు గురుచరిత్ర పారాయణ చేస్తారు. ఇలా చేయడం వల్ల పలు సమస్యలకు పరిష్కారం లభిస్తుందని భక్తుల విశ్వాసం. దత్తాత్రేయుడు తన ఆత్మనే గురువుగా భావించినప్పటికీ తనకు ఎంతో కొంత జ్ఞానాన్ని ప్రసాదించిన 24 చరాచరాలను తనకు గురువులుగా భావించాడు. అవి భూమి, జలము, వాయువు, ఆకాశం, అగ్ని. ఈ పంచభూతాలతో పాటుగా చంద్రుడు, సూర్యుడు, మనకు కనిపించే ప్రత్యక్ష దైవాలు. పావురం, కొండ చిలువ, తేనెటీగ, తేనెటీగల పెంపకందారుడు, గద్ద, సముద్రం, చిమ్మట కీటకం, ఏనుగు, చేప, జింక, వేశ్య, శిశువు, కన్య, సర్పం, విలుకాడు, సాలీడు, గొంగళి పురుగు వీటన్నింటినీ కూడా గురువుగా భావిస్తాడు. దేశంలోని అనేక ప్రాంతాల్లో దత్తాత్రేయుని ఆలయాలు ఉన్నాయి. పిఠాపురం, శ్రీశైలం, వారణాసి, మాహూర్, నరసింహవాడి, గిరనార్, కారంజ, ఔదుంబర్, గాన్గాపూర్, కుర్వపురం మొదలైనవి ప్రముఖ దత్తక్షేత్రాలు. దత్తాత్రేయుని ఆలయాల్లో వినిపించే మంత్రం దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. ఈ మంత్రం వినడం వల్ల భక్తుల హృదయాల్లో ప్రశాంతత ఆవరిస్తుంది.